నరసింహ, జిల్లా కన్వీనర్ నరసింహ వేదిక ఆశీనులు. మహిళా కన్వీనర్ చెన్నమ్మ గారు వేదిక మీదకి రావాలని.
ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఉద్యమ సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు జూలై ఏడు నాటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై ఒకటి సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎమ్మార్పీఎస్ ఉద్యమ పురిటిగడ్డ ఈదుమూడి గ్రామాన్ని సందర్శిస్తూ ప్రకాశం జిల్లా ఒంగోలు నడిబొడ్డులో మాదిగ మహామేళాను నిర్వహిస్తా ఉన్నాం. ఈ సభను జయప్రదం చేయడం కోసం అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరుకు రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. జూలై ఏడున ఎందుకు మాదిగ మహామేళను నిర్వహించుకోవాల్సి వచ్చిందనే సందర్భంకి వస్తే, ముప్పై సంవత్సరాల మాదిగల ఆశ, ఆకాంక్ష, సుదీర్ఘ లక్ష్య పోరాటం ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ తొంభై నాలుగులో మొదలైతే నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాటి ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. తొంభై నాలుగులో ఉద్యమం మొదలైతే తొంభై ఏడుకి అప్పుడు ప్రభుత్వం మెడలు వంచి ఎస్సీ వర్గీకరణ జీవోని సాధించుకోవడం జరిగింది. ఆ జీవో మీద మా సోదరులు హైకోర్టుకు వెళ్ళడం, కొన్ని సాంకేతిక సమస్యలు రావడంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ జీవోకు గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసి ఆ ఆర్డినెన్స్ రాష్ట్రపతి ఆమోదంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు కావడానికి అవకాశం జరిగింది. అంటే ఎస్సీ వర్గీకరణ తొంభై నాలుగులో మొదలైతే తొంభై తొమ్మిదికి సంపూర్ణంగా ఆర్డినెన్స్ రూపంలో చట్ట రూపంలో రావడం, అది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు అవడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి మా సోదరులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా భారత రాజ్యాంగంలోని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలు కలపాలన్నా తీసేయాలని అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని ఆ రోజు ఎస్సీ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది రెండు వేల నాలుగు నవంబర్ ఐదున. రెండు వేల నాలుగు నవంబర్ ఐదు నుంచి దాదాపు ఇరవై సంవత్సరాల పాటు పార్లమెంటులో చట్టంగా జరగాలని చెప్పని నేల విడిసి సాము చేసిన విధంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి నాయకత్వం ఇస్తున్నట్టు నాయకత్వం పక్కదారి పట్టించి మాదిగలు కూడా ముందుకు తీసుకెళ్లే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ సివి చిన్నయ్య పిటిషన్ రద్దయిన తర్వాత అప్పటికే వర్గీకరణ అమలవుతున్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో కూడా అక్కడ వర్గీకరణ వ్యతిరేకులు వర్గీకరణని ఆపడం ఆపుకునేందుకు ఆ రోజు అక్కడ హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు కూడా సుప్రీంకోర్టు తీర్పును ఆధారం చేసుకుని అక్కడ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉండబడినటువంటి పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణని చేయడం కోసం చిత్తశుద్ధితోటి ముందుకెళ్లి దాదాపు రెండు వేల పదకొండు నుంచి దశాబ్దాల కాలం పాటు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. పంజాబ్ ప్రభుత్వం చేసిన న్యాయ పోరాట ఫలితంగా రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఏడో తారీఖున అరుణ్ మిశ్రా గారితో కూడినటువంటి ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ అంశం మీద ప్రస్తావిస్తూ రెండు వేల నాలుగు నాటి తీర్పును పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని, ఒక బలవంతుణ్ణి బలహీనుణ్ణి ఒక గిన్నెలో పళ్ళు పోసి సమానంగా తినమంటే బలవంతుడు ఎక్కువ తినడానికి అవకాశం ఉంటుంది కనుక రిజర్వేషన్ల వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉంది. అయితే ఆనాడు రద్దు చేసినప్పుడు ఐదు మంది జడ్జీలే ఉన్నారు, ఈనాడు కూడా మేము ఐదుగురు ధర్మాసనమే కనుక దాన్ని రద్దు చేసే అధికారం మాకు లేదు కనుక దీని మీద సుప్రీంకోర్టు ఉన్నత ధర్మాసనం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్పందించి ఏడుగురు సభ్యులతో కానీ తొమ్మిది మంది సభ్యులతో కానీ ఉన్నత ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాలని చెప్పని అరుణ్ మిశ్రా గారి ధర్మాసనం సూచించిన సూచన మేరకు సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఏర్పాటు చేయడం, దానికి సుప్రీంకోర్టు ఆనాటి ప్రధాన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఆ కమి రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడటం, వాళ్ళు రెండు వేల నాలుగు నాటి తీర్పు మీద సుదీర్ఘంగా చర్చించిన అనంతరం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కు రాష్ట్రాలకు సంబంధం లేదని నిర్ణయించుకున్న తర్వాత రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉందని చెప్పిన సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే పంజాబ్ ప్రభుత్వం దాదాపు దశాబ్ద కాలం పాటు చేసిన న్యాయ పోరాటం ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టులో వర్గీకరణ అమలు చేసుకోవచ్చు రాష్ట్రాలని చెప్పి తీర్పు రావడం హర్షించదగ్గ పరిణామంగా మారిన సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడి వెలువడక ముందే తెలంగాణ రాష్ట్రం వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు అక్కడ ఒక కమిటీ వేయడం, ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ ద్వారా కమిషన్ వేయడం, కమిషన్ ద్వారా సంపూర్ణమైన అవగాహనతో అక్కడ అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధ కల్పించిన విషయం తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. అదేవిధంగా తొంభై నాలుగులో ఉద్యమం మొదలైనప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై నాలుగు వర్గీకరణ అవుతున్న సందర్భంలో వర్గీకరణ సుప్రీంకోర్టు చేసుకున్న సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండడం అదృష్టంగా మేము భావిస్తూ, అయితే ఆయన వర్గీకరణ అంశం మీద తన చిత్తశుద్ధిని చాటుకునే క్రమంలో ముందుకెళ్తున్న సందర్భంలోనే ముందుకెళ్లే క్రమంలో ఆయన ఆర్డినెన్స్ తీసుకురావడం ఈ రోజు వర్గీకరణ అమలుకు దోహదపడింది. కానీ ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ కూడా ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సంపూర్ణంగా చట్టం జరిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణకు ఆర్డినెన్స్ రూపంలో అమలు జరగడానికి అవకాశం ఉన్న సందర్భంలో ముప్పై సంవత్సరాల మాదిగల ఆశ ఆకాంక్ష, ముప్పై సంవత్సరాల ఎంఆర్పీఎస్ ఉద్యమ సుదీర్ఘ పోరాటంలో అసూలు బాసిన అమరుల త్యాగ ఫలితంగా వేలాది మంది కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈ ఉద్యమంలో పాల్గొని తమ జీవితాలను పణంగా పెట్టి ఉద్యమం నడిపిన సందర్భంగా ఆ ఉద్యమ పోరాట ఫలితంగా ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు రావడం, ఆ తీర్పుకు అనుగుణంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అంశాలు ముందుకు రావడం హర్షించదగ్గ పరిణామంగా మేము భావిస్తూ ముప్పై సంవత్సరాల మా కల నెరవేరినందుకు, మా కల సాకారమైన సందర్భంగా ఎంఆర్పీఎస్ ఉద్యమ పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద ఒక ఎంఆర్పీఎస్ ఉద్యమ మాదిగ మహామేళాన్ని మహాసభ నిర్వహించుకోవాలని చెప్పని తీర్మానించుకున్న క్రమంలో ఆ సభకు మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆ సభలో ఎంఆర్పీఎస్ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీ పెద్దలు, అదేవిధంగా ఎంఆర్పీఎస్ ఉద్యమానికి అండగా నిలబడినటువంటి ప్రజాస్వామికవాదులు, మానవతావాదులు, మేధా మేధావులతో పాటు వర్గీకరణ అమలు చేయడంలో ముందు వరుసలో ఉండబడినటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము మా ముప్పై సంవత్సరాల ఆశని, ఆకాంక్షని, మా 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 ఉద్యమం పట్ల ఉండబడిన అంకిత భావాన్ని గమనించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసే విధంగా ముందుకెళ్లాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ రోజు కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈ సమావేశంలో పాల్గొన్నాం. అదేవిధంగా అన్ని జిల్లాల పర్యటన అయినంతరం జూలై ఏడున జరిగేటువంటి ఆ కార్యక్రమానికి మాదిగ మహామేళాను జయప్రదం చేయడం కోసం అందరూ సిద్ధపడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రధానంగా ఈ రోజు మాదిగ జాతికి ఒక పెను ప్రమాదం రాబోతా ఉంది. మాదిగ జాతికి ఒక పెను ప్రమాదం రాబోతుంది. ఎంఆర్పీఎస్ ఉద్యమం పుట్టిన గడ్డ ఈదుమూడి, ఆ తల్లిని మరిసి ఎంఆర్పీఎస్ ఆ తల్లిని మరిసి ఎంఆర్పీఎస్ ఉద్యమం పుట్టిన గడ్డ ఆ తల్లిని మరిసి ఈ రోజు ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవం అని చెప్పని ఎంఆర్పీఎస్ జెండా పేరు మీద మనువాద ఎజెండా మాదిగ పల్లెలకు రాబోతుందన్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గుర్తెరగాలని, గుర్తించాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, రేపు జూలై ఏడున ఎంఆర్పీఎస్ ఉద్యమం పురిటిగడ్డ ఈదుమూడి గడ్డ మీద పుట్టిన బిడ్డలంగా ఎంఆర్పీఎస్ ఉద్యమం పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద జరుగుతున్నటువంటి ఆ మాదిగ మహామేళాలు మాదిగ విద్యార్థులు, యువకులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు, ఉద్యోగ పెద్దలు, మాదిగ ప్రజలు, మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
వర్గీకరణ సాధించుకునేంత వరకు తెలంగాణ రాష్ట్రంలో చట్టం చేసుకున్న సంగతిని మనం గుర్తించాము. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణకు చట్టబద్ధత లేదన్న అంశాన్ని కూడా మనం గమనిస్తున్నాం. చట్టబద్ధత చేయాలంటూ బ్రహ్మయ్య అన్న సారథ్యంలో నడుస్తున్నటువంటి ఉద్యమానికి చట్టం అయ్యేంత వరకు మాదిగల మద్దతుతో పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఉన్నటువంటి మిగతా కులాల సాను సానుభూతి పరులు కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది.
మరి నేను ఆంధ్రప్రదేశానికి తీర్మానం చేసి మద్దతు ప్రకటించాం. అందులో భాగంగా ఎమ్మార్పీఎస్ కార్యక్రమాలకు పిలుపున పిలుపునిచ్చిన వెంటనే మేము ఎమ్మార్పీఎస్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. కాబట్టి ఎమ్మార్పీఎస్ ఉద్యమ సార్ విషయాలు, ఉద్యమం నడిపే విషయాలు, ఇంకా భవిష్యత్ ప్రణాళిక గురించి ఆయన ప్రసంగిస్తారు. ద్వారానే ఎదుగుతారు అన్న ప్రధాన అంశం మీద ఉద్యమం నడుస్తూ ఉంది ఎమ్మార్పీఎస్ ఉద్యమం. మరి ఇంకా కొన్ని కొన్ని సమస్యల్ని ఉద్యమ రూపంలోకి తీసుకొని ఉద్యమిస్తే మాదిగల ఎదు మాదిగలతో పాటు మాలలు కూడా ఎస్సీలు అందరూ కూడా ఎదిగే పరిస్థితి ఉన్నదన్నది కూడా ఈ ఒక సందర్భంలో నేను ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నా అన్నగారి సమక్షంలో.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు మనల్ని సహకరించినారు, సహాయం చేసినారు. ఆ రాష్ట్రంలో కానీ మనమే అవతల నాయకులు కానీ మన పరిస్థితి మనమే మేమే. ఈరోజు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అంటే ఆంధ్ర ఎస్సీ వర్గీకరణ గురించి కృష్ణబాబు ఒక మాట మాట్లాడలే. మీరందరూ గమనించండి, అందరూ మేధావులే. ఏం మనమేం బాగాలేమా, ఇప్పుడు తెలివి ఎవరికి లేదు, అంత తెలివి పరులు బాగా గుర్తించండి. తెలంగాణలో వర్గీకరణ కోసం కిషన్ రెడ్డి మీద కిస్సు కసాన్ని కొట్లాడుతున్నాడు ఆయన. మొత్తం రాష్ట్రం అంతా పలకలు రాండి, శబ్దం రావాలి కొడితే అని పిలుపునిచ్చినాడు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నిదానంగా అంటే ఒక్క మాటన్నా మాట వరుస కన్నా ఆంధ్రప్రదేశ్లో మానవ మాదిగల మానవత్వం ఏమైనా దెబ్బతింటుందన్నా ఒక్క మాట మన కోసమన్నా, ఆయప్ప కోసం అంటే కాకపోతే మన కోసమైనా అనాలి కదా, మన మాదిగల కోసమైనా అనలే. చంద్రబాబు నాయుడు తనంతకు తనే చేసినాడు కోర్టు ప్రకారం, మనకి ఎవరు చేయలే. కృష్ణమాదిగ చేసినాడని ఈడుండే డప్పు వాళ్ళు డప్పులు కొడుతున్నారు, మన వాళ్ళే తెలివి తక్కువ డప్పులు కొట్టుకుంటున్నారు. మోసి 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 హైదరాబాదును కోటం చేసినాం. ఈ నుంచే రాళ్ళు కానీ పోయినా అన్ని. ఇంకా వాడు కట్టే రాయి మంది, ఇటుక మంది, ఇసుక మందే. ఇక్కడ ఊరు కొన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఏం లేదు మన కాడ. ఇప్పటికైనా తెలుసుకొని ఎస్సీ వర్గీకరణ సంపాదించినాం. ఇప్పటికైనా తెలుసుకొని అందరం ఐకమత్యంగా ఉండి ఎమ్మార్పీఎస్ ఎక్కడ పుట్టింది, ఎమ్మార్పీఎస్ నాయకుడు ఎవరు, మన నాయకుడు మనం ఎంత ప్రోత్సహించాలా, మన నాయకుడి పట్ల మనం ఏం వినాలా, మనం ఎట్లా ముందుకు పోవాలా అని అడగాల. ఇప్పుడు కుటుంబంలో ఒక కుటుంబం ఉంది, మన తల్లిదండ్రులు గైడ్లైన్స్ ఇచ్చినట్టు పిల్లలు పోతారు. మన నాయకుడు మన రాష్ట్ర నాయకుడు చెప్పినట్టు గైడ్లైన్స్ ప్రకారం మనం పోతే మనం ఒక అడుగు మంచిగా వేయగలుగుతాం. ఇదంతా దృష్టిలో పెట్టుకొని పక్క పక్క రాష్ట్రాల గురించి పక్క గురించి ఇంకా మానుకొని అందరం ఐకమత్యంగా రేపు ఏడో తేదీ అన్న మీటింగ్ అంటున్నాడు. నా వంతు నేను ఏదైనా బస్సు పెడతా, మహిళలందరూ సహకరించి లక్షణంగా భోజనాలు పెడతా. కష్టపడి నేను మీకోసమే జీవితం అంతా.